ఓకే అండి, మొత్తానికి అయితే మేము వచ్చి చాలాసేపు అవుతుంది. అయితే ఊరుకుండి ఖాళీగా ఉండి ఏం చేస్తామని చెప్పి ఇక్కడ హెల్ప్ చేస్తున్నామండి. ఇక్కడ పైన గ్రీన్ సీలింగ్ కడుతున్నారు కదా గ్రీన్ మ్యాట్ తోటి, అట్లాగే ఆ విధంగా మేము కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నాం. చూడండి, మా నాన్న కూడా అక్కడ కడుతున్నాడు. ఈ విధంగా బారుకు కట్టాలండి. ఈ విధంగా బారుకు కడితే అట్లా పైకి కడతారు వాళ్ళు. వాళ్ళు పైకి ఏమో ఆ 10 డౌన్స్కి వాళ్ళు ముడేస్తారు. ఇట్లా పైన గ్రీన్ సీలింగ్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ మా నాన్న కూడా చేస్తున్నాడు, నేను మా ఇద్దరు కలిసి చేస్తున్నాం. ఇక్కడ మేము వచ్చింది ఒక పనికి, కానీ దేవుడి సేవలో కూడా కొంచెం సహాయపడుతున్నాం మా వంతు. ఈ విధంగా ముడేసి కట్టాలండి. ఓకే అండి, మా వంతు మేము సాయం అయితే మేము కూడా చేసాము. మొత్తానికి అయితే మేము కూడా ఇంటికి వెళ్తున్నాం ఇంకా, ఎందుకంటే టైం అవుతుంది మాకు కూడా. ఇంటికి వెళ్ళి ఇంటికాడ చాలా పనులు ఉన్నాయి మనకు కూడా. ఇంటికి వెళ్ళి ఆ పనులు చూసుకోవాలి. ఇంకా వెళ్తున్నామండి. మొత్తానికైతే మా నాన్న బండి చేస్తున్నాడు, ఇంకా మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నాం. రైట్, పొద్దున వచ్చినప్పుడు జనాలు ఎవరు లేరు కదా, ఇప్పుడు చూడు ఎంతమంది ఉన్నారు. ఇటుపక్క కానీ ఇటుపక్క కానీ అందరు ఈ ప్లేస్ అంతా క్లీన్ చేసి పరదలు పరుస్తున్నారు. అంటే కింద ఏ రాళ్ళు కట్టెపుల్లలు కానీ ముళ్ళు ఏవి లేకుండా తీసేసి శుభ్రంగా క్లీన్ చేసేసి మొత్తం పరదాలు పరుస్తున్నారు. ఇప్పుడైతే ఇప్పుడు దాకా కూడా మేము కూడా పని చేసాము కొంచెం వాటికి, మా వంతు సహాయం మేము కూడా చేసామండి. ఇంకా టైం అవుతుందని చెప్పి మా వంతు సహాయం మేము కూడా చేసాం ఇప్పుడు దాకా. ఇంకా అయితే మొత్తానికి మాకు కూడా టైం అవుతుందండి. ఇప్పుడు 4:45 4 అవుతుంది. మేము కూడా ఇంటికి బయలుదేరాలి. ఇంటికి టైం పట్టింది. మళ్ళీ ఇంటికాడ మనం పొట్టేలు పిల్లలు ఉన్నాయండి, మళ్ళీ అదొక పని ఉంది. మొత్తానికి అయితే మేము దారిని వెళ్తుంటే ఇక్కడ ఒక పంపు సెట్ కనపడింది. పంపు సెట్లో వాటర్ ప్యూర్గా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ మిరప తోట పెడుతున్నారు, అక్కడ దూరంగా కనపడుతున్న మిరప తోటలో పెడుతున్నారు. అయితే మేము పొద్దు నుంచి ఎండకు తిరిగి తిరిగి మొహం అంతా ట్యాన్ అయిపోయిందని చెప్పి కడుక్కోవడానికి వెళ్తున్నాం. మొహం కడుక్కొని ఫ్రెష్గా మళ్ళీ రిటర్న్ బ్యాక్ అవ్వాలి ఇంటికి. ఇంటికి క్షేమంగా చేరుకోవాలి. మన అయితే చూడండి, మన అయితే వెళ్ళి మొహం అయితే ఫ్రెష్గా కడుక్కుంటున్నాడు. ప్యూర్ వాటర్ అండి. కండ ఎండకి ఎండ బాగుందని చెప్పి కండ కూడా తడుపుతానండి చల్లగుండితని. అదే విషయం. ఇక్కడ చూడండి, అరటి తోటలు, పొగాకు తోటలు, మిరప తోటలు అన్నీ ఇక్కడైతే ప్రశాంతంగా బాగున్నాయి. అదిగో అల్లంత దూరంలో చీన ఆయన కూడా చూస్తున్నాడు, ఏందబ్బా వీళ్ళు ఎవరైనా చేస్తున్నారని చెప్పి కనబడుతున్నాడా దూరంగా. అల్లదిగో దూరంగా ఒక ముసలాయన, ఆయన ఓ అంటాడు మమ్మల్ని. అండి మొత్తానికి మ్యాటర్ ఏంటంటే నేను మళ్ళీ ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే మేము వెళ్ళిన పని అయితే అవ్వలేదండి, అక్కడ కుదరలేదు. ఎందుకో కానీ అన్ని ఆటంకాలు అట్లా ఎదురవుతూ ఉన్నాయి. ఏ జరిగినా మనం మంచిగానే అండి. అక్కడ ఏం చెప్పారంటే ప్లేస్ అయితే ఇచ్చారు కానీ అక్కడ వాళ్ళు కరెంట్ సప్లై ఇవ్వరంట. అక్కడ టోటల్గా ఒక కరెంట్ మీద డిపెండ్ ఉందండి. ఒక మిక్సీ కానీ గ్రైండర్ కానీ ఫ్రిడ్జ్ కానీ అవన్నీ ఒక కరెంట్ మీద ఆధారపడి ఉంది కాబట్టి ఆ కరెంట్ ఏమో వాళ్ళు ఇవ్వరంట. అక్కడ జనరేటర్ తెచ్చుకుందామంటేనేమో అక్కడ జనరేటర్ దొరకదంట. ఇవన్నీ ఆటంకాలు అక్కడే ఎదురవుతా ఉన్నాయండి. ఎన్నో ఆశలతో వెళ్ళాం, అక్కడ హోటల్ పెడతాం ఖచ్చితంగా ఎట్టొకటి ఏదో సక్సెస్ అవుతుంది అని అనుకున్నాం. చిన్న ఆశతో వెళ్ళి 4 డేస్ అనేది మా నాన్న నేను అన్ని పనులు మానుకొని, నేనేమో ఏ పనికి పోకుండా అంటే ఈ పొట్టేలు కూడా రాకుండా ఆ పని మీద తిరుగుతా, మా నాన్న కూడా ఏ పనికి వెళ్ళకుండా మా నాన్న కూడా నాతో పాటు వచ్చి అక్కడ చూసుకొని అంతా చాలా ఖర్చు అయిపోయిందండి. చాలా లాస్ అసలుకి. ఈ 4 డేస్ అంతా తిరిగినా కానీ చివరికి పని కూడా కాలేదు, అంతా నిరుత్సాహం మిగిలింది చివరికి అయితే. ఇదండి మా పరిస్థితి అయితే. నేనైతే ఏదైతే చేయాలనుకుంటానో అది ఏ కాడికి వెనకెనకే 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 పోయిద్దండి. ఏదైతేనేమి ఏ జరిగినా నా మంచిగా అని అనుకుని నేను అట్టగే మూవ్ ఆన్ అవుతాను, అంతేగాని అక్కడితో స్టక్ అయిపోయాను. ఇప్పుడేముందండి, ఇప్పుడు అది కాకపోతేనేమి ఇప్పుడు ఈ పొట్టేలు పిల్లలు ఉన్నాయి కదా, ఈ పొట్టేలు పిల్లలు మొత్తం కాలంలో ఉన్నాయి చూడండి. మొత్తానికి ఇది పొట్టేలు పిల్ల అనేది చూడండి కాలంలో ఉంది. ఈ 6 నెలలు దీని మీద గడుపుతాను. ఇప్పుడు ఈ 3 నెలలు ఇప్పుడు తెచ్చి నెల అవుతుంది కదా, ఇంకో 2 మంత్స్ అయ్యానంటే మాత్రం ఈ బేరంకి వస్తాయి. అవి అమ్మిన తర్వాత మళ్ళీ తీసుకొస్తాను, మళ్ళీ ఒక 6 మంత్స్ మళ్ళీ ఒక 3 మంత్స్ మేపుతాను. ఆ 3 మంత్స్ తర్వాత మళ్ళీ ఇంకోటి చేస్తాను. నేను మాత్రం ఆగేది లేదు, తగ్గేది లేదు, అవి ఏదో ఒకటి చేస్తాను ఉంటాను. అది మాత్రం నాది నా పోరాటం ఎట్లాంటిదంటే నన్ను కట్టేసిన ఒక గుర్రం లాంటి నేను వదిలితే మాత్రం ఈ మధ్య లేకుండా ఊరికాలంత అంత కోపంతో అంత కసితో ఉన్నా నేను. ఆ టైం ఎప్పుడు వచ్చిందో కానీ నా సంఖ్యలో మాత్రం విముక్తి అయితే మాత్రం నన్ను ఆపేవాడు అస్సలు ఉండాడు. అంత ఆలోచనతోటి ఏదో ప్లాన్ ఆలోచిస్తూ ఉంటానండి ఎప్పుడైనా కానీ. నేను చదువు మానుకుంది అసలుకి ఎంత చదివినా ఏ లాభం లే, ఒక 10-20 వేల జాబులు చేయాలి అన్నట్టు, అవి ఎందుకులే అన్నట్టు నేను ఇంకా డిప్లొమాతో ఆపేసి ఆ తర్వాత ఇటు మ్యారేజ్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఈ స్థితిలోకి వచ్చాను. తర్వాత మంచి రోజులు వస్తాయి, నాకు ఒక రోజు వచ్చింది, ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోజు వచ్చింది, ఆ రోజు కోసం వెయిట్ చేయటం. అలాగే అండి. ఇదైతే మొత్తానికి మ్యాటర్ అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కొంచెం వాటికి లైక్ చేయండి తప్పకుండా. వీలైతే మీకు చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉంటానండి, బాయ్.